ఆ భక్తుణ్ణి పరీక్షించారు, కోపాన్ని వదులుకోమన్నారు. కానీ నిద్రాహారాలు లేకుండా ఎంతకాలం ఇలాగే ఉండమంటారు? ఆ కాత్యాయని ఏం పాపం చేసిందని అంత బాధపడేలా చేశారు?
ఓహో, స్త్రీ సమానత్వం, స్త్రీ హక్కులు అట్నుంచి వచ్చావా? ఎంతైనా మీరు మీరు ఒక్కటి. వాళ్లకు పసుపు కుంకాలు ప్రసాదించి పార్వతివయ్యావు. భాగ్యాన్ని అనుగ్రహించి భవానీదేవిగా మారావు. సంతానాన్ని సమకూర్చి సతీదేవి అయి వెలిశావు. ఇప్పుడు అన్నపూర్ణాదేవిగా మారి.
అర్థమైంది స్వామి. ఆ పుణ్యక్షేత్రంలో నాకు కాస్త చోటు కల్పిస్తున్నారా?
<laughs>
ఓ తల్లే, సోది చెబుతానమ్మ సోది. నేనడిగింది నువ్వు చెప్పు, నువ్వు అడగకుండానే నువ్వేం చెయ్యాలో నేను చెప్తా. శ్రీశైలంలో ఉన్న శివయ్యను ఏ పేరున పిలుస్తారు? మల్లికార్జున స్వామి. కాశీలో ఉన్న శివయ్యను ఏ పేరున పిలుస్తారు? విశ్వేశ్వర స్వామి. ధర్మస్థలంలో ఉన్న శివయ్యను? శ్రీ MANJUNATHA స్వామి. ఆ దేవుడే మీ ఇంటికి భోజనానికొస్తే నీ భర్త తప్పు పట్టి పెద్ద తప్పు చేసి తల్లడిల్లిపోతుండు కదా. ఎంత తప్పైనా ఎంత పాపమైనా 10 మందిని పిలిచి అన్నదానం చేస్తే ఆ పట్టని తీరిపోతుంది తల్లి. అనుమానం మాని అన్నదానం చేయమను, కష్టాలన్నీ కొండెక్కిపోతాయి. సోది చెబుతానమ్మ సోది. దీన్ని తీసుకెళ్లి పురోహితులకివ్వండి.
అలాగేనమ్మా.
కాత్యాయని, బాలశివుడిలా ఉన్నావు, ఎవరు నువ్వు?
బాలశివుణ్ణి. అనుమానాలు మాని ఏమండి బాలశివుడు గారు, మీకేం కావాలండి అని అడగవచ్చు కదా.
శివశివ, ఏం కావాలో అడగండి.
ఏం స్వామి బాలశివుడు గారు, తమరికి ఏం కావాలండి?
నాకు బాగా ఆకలిస్తోంది, బొజ్జ నిండా బువ్వ పెడతారా?
ఆ, ఇంత పెద్ద బొజ్జ నిండానా? అలాగే చిన్నస్వామి, రండి వడ్డిస్తాను.
అమ్మా ఆలోచించి చెప్పండి. ఇందరి కోసం చేసిన వంటలన్నీ గుటకాయ స్వాహా చేశాననుకోండి, అప్పుడేం చేస్తారు?
మళ్ళీ వంట చేస్తాను.
ఆహా, ఆదర్శ దంపతులు, మీ భక్తికి మెచ్చి తిని. ఇక నా నిజరూప దర్శనం చేసుకొనుడు. ఏ ఏ ఏ ఏ అమ్మ గుర్తుపట్టలేదు, నాన్న గుర్తుపట్టలేదు.
రే సిద్ధు, తాతయ్య నీకు వేషం వేసినప్పుడే నేను చూశాను.
అప్పుడే చూసారా? నేను మిమ్మల్ని ఆట పట్టిద్దాం అనుకున్నాను.
తాతయ్య, అతిథులు వస్తున్నారు, రండి భోజన ఏర్పాట్లు చూద్దాం.
బంగారు కొండ. నువ్వు వంట పని చూడు, నేను నీళ్ళు ఏర్పాటు చేస్తాను.
అమ్మా అమ్మా, నేను వడ్డిస్తానమ్మా.
నువ్వు ముందెళ్ళి స్నానం చేసిరా, తర్వాత వడ్డిద్దు గాని వెళ్ళు.
సరే.
ఏమిటి ఆలస్యం? త్వరగా నడు.
ఆగవయ్యా, ఏంది అందరూ గుంపులు గుంపులుగా ఊపుకుంటూ పోతున్నారు?
కోటిలింగాల్ని ప్రతిష్ఠించిన మంజు ఊరందరికీ అన్నదానం చేస్తున్నాడు. దానికి మమ్మల్ని పిలిచాడు, మేము వెళ్తున్నాం. నీకేమిటట?
ఏందయ్యా వాడు పిచ్చి కుక్క గరిచినట్టు అరిచిపోతున్నాడా?
ఇదంతా ఆ మందుగాడు చేస్తున్న మాయ, అన్నదానం పేరుతో ఆడుతున్న నాటకం.
ఈ అన్నదానం జరగకుండా చూస్తా.
శివ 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 నరాధా శివనామమే చేదా, శివ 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 నరాధా. శివ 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 నరాధా. అమ్మా!
నాయనా సిద్ధు, ఎంత పని జరిగిందిరా, ఎంత అన్యాయం జరిగిపోయిందిరా నాయనా. సిద్ధు, ఆ దేవుడు ఎంత అన్యాయం చేశాడురా, మాకెందుకురా ఈ కలిగించావు నాయనా. శివా,
ఏమైంది నా సిద్ధుకి?
సిద్ధు కైలాసానికి వెళ్ళిపోయాడమ్మా.
లేదు, లేదు, ఇప్పుడే కదా కైలాసం నుంచి వచ్చానని చెప్పాడు. ఇంతలోనే కైలాసం చేరిపోయాడా? నేను నమ్మను.
కాత్యాయని, అందరూ ఏం చేస్తారు? సిద్ధుకేమైంది?
మన సిద్ధు ఇంకా లేడండి.
ఏంటి? సిద్ధు. ఏమిటి పరీక్ష? చేసిన పాపాలు తీరాలని అన్నదానం చేస్తున్నాం. ఇప్పుడు ఇలా బిడ్డ పోయాడని తెలిసి వచ్చిన వాళ్ళందరూ మైలంటూ తిరిగి వెళ్ళిపోతే ఇంకా మహాపాపం చుట్టుకుంటుంది. అలా జరగడానికి వీల్లేదు. దయచేసి ఎవరు ఏడవకండి.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నా బిడ్డ
ఏడిస్తే నా మీదొట్టు.
ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్యవభూతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరం వ్యాయాతవతయా నో రుద్రమృడయా యాతే రుద్ర.
షడ్రుచులతో మాకు భోజనం పెట్టావు. అలాగే నీ గానామృతంతో మమ్మల్ని ఆనందపరవశం చేయనాయనా.
ఆనంద పరమానంద పరమానంద ఆనంద పరమానంద పరమానంద జగతి నీదే జన్మ నీదే జగదానంద, ఆట నీదే పాట నీదే ఆత్మానంద, నిసరి సరిగా పమరి సరి సరి సదని మమ గమరి స ఆనంద పరమానంద పరమానంద. మాయల వలలోన జీవుల బంధించి మురియుట ఒకాట ధర్మానంద, ఎదలో గరళాన్ని మధుర సుధగా మార్చి నవ్వించుటొక ఆట మోహానంద, పసి గణపతి ప్రాణం తీయుట ఒక ఆట.
పసిగణపతి ప్రాణం తీయుట ఒకాట, ప్రాణదాత బ్రహ్మరాత నీ మాయేరా, ఆది నీదే అంతు నీదే అమరానంద, నిసరి సరిగా పమరి సని సరి సదని పమ గమరి
ఆనంద పరమానంద పరమానంద.
మార్చావు మధురానంద. పుత్రుణ్ణి కరుణించి ఉన్న మనరకాన్ని లేకుండా చేస్తావు స్వర్గానంద. దాన ధర్మాల ఫలితాలే పసివాళ్ళు.
దాన ధర్మాల ఫలితాలే పసివాళ్ళు, కన్నవాళ్ళ కర్మలేర పుణ్యానంద. కర్త నువ్వే కర్మ నువ్వే కరుణానంద. నిసరి సరిగా పరమానంద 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 పరమానంద.
నా బిడ్డని బతికించండి, నా బిడ్డని బతికించండి.
ప్రాణదీపం ఆరిపోతే మళ్ళీ వెలగదు కాత్యాయని.
ఆ రోజు దేవాలయంలో ఆరిపోయిన దీపాలను వెలిగించారు కదా, పోయిన ప్రాణాన్ని మీరు మళ్ళీ తీసుకురాగలరు. ఎలాగైనా నా బిడ్డని బతికించండి.
మృత్యువుకి వెళ్లే దారి తప్ప వచ్చే దారి తెలీదు.
మీ వేదాంతం నాకు అక్కర్లేదు. నా బిడ్డను బతికిస్తారో లేదో చెప్పండి.
సరే, బతికిస్తాను. అయితే నువ్వు ఒక పని చెయ్యాలి.
ఏం చేయాలో చెప్పండి. నా ప్రాణాలు ఇవ్వమంటారా?
ఊర్లోకెళ్ళి చావే లేని ఇంట్లోంచి ఒక పిడికెడు ఆవాలు తీసుకురా. వాటితో నీ బిడ్డను బతికిస్తాను.
తెస్తాను, ఆవాలేగా, ఇప్పుడే తీసుకొస్తాను. సావిత్రమ్మ గారు, దయచేసి ఒక్క పిడికెడు ఆవాలిస్తారా?
దానికేం భాగ్యం, తెస్తానుండమ్మా.
అమ్మా, మీ ఇంట్లో ఎవరూ చనిపోలేదుగా?
మా మావగారు చనిపోయి 6 నెలలైందమ్మా. తర్వాత మా అత్తగారు కూడా చనిపోయారు.
ఆవాలు తెచ్చావా?
చావు లేని ఇల్లు లేనే లేదని నాకు తెలియచేయడానికే ఈ పరీక్ష పెట్టారా?
మృత్యు అంటే శ్రీమంజునాథుడిలో ఐక్యం కావడం. నీ బిడ్డకి ఆ అదృష్టం ఇంత త్వరగా లభించింది.